సింగరాయకొండ ఒక కొండ కింద ఉండే గ్రామం సింగరాయవరం. అందరూ భూస్వాములు ఉన్న ఊరు. ఆ ఊరికి కావాల్సిన పనులన్నీ తరతరాలుగా సింగరాయకొండ ఊరి ప్రజలు చేయడం ఆనవాయితీ. సింగరాయవరంలో ఉండే ప్రతి ఇంటికి వంట పని మొదలు కాళ్ళకి చెప్పులు కుట్టే వరకు సింగరాయకొండ ఊరి ప్రజలే పనోళ్ళు. ఆ ఊరికి ఉన్న మొత్తం భూస్వాములు నాగినేడు పైమెట్టులో ఉన్నాడు. నాగినేడు కొడుకు ప్రతాప్ నాయుడు. పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టాక పెళ్ళాం కాలం చేసింది. ఇద్దరు కొడుకులకు దాదాపు ఇరవై ఏళ్ళు ఉంటాయి. ప్రతాప్ నాయుడు భార్య సుధా అతని పైశాచికత్వంతోనే చనిపోయింది అనే మాట ఊళ్ళో వాళ్ళందరి నోళ్లలో నానుతూనే ఉంటుంది. నిత్యం కొబ్బరి తోటలో బడి తాగుతూ ఉంటాడు. ఇంటికి కూడా బోడు. సింగరాయకొండలో ఉన్న ఆడోళ్ళు అందరు ఇంట్లో పనులకు పోతే మగోళ్ళు అందరూ చేలల్లో పనులకు వెళ్ళేవాళ్ళు. అందరివి ఒక మాదిరి ఇల్లులు ఉంటే ఒక్క ఇల్లు మాత్రం మరీ కనీస అవసరాలకు కూడా అనుకూలంగా లేకుండా ఉంది సింగరాయకొండలో. అదే వీరయ్య ఇల్లు. వీరయ్య పెళ్ళాం రిక్కమ్మ, కొడుకు ఆసి, కూతురు మల్లిక. వీరయ్య పచ్చి తాగుడుబోతు. పగలంతా పనికి పోవడం, రాత్రంతా సారా కొట్టుతో కాపురం చేయడం. రిక్కమ్మ నాగినేడు ఇంట్లో పని మనిషి. వీరయ్య ఆసి వాళ్ళ చేలలో పనిచేస్తుంటాడు. ఆసి మంచి ఆటగాడు. అది క్రీడల్లో కాదు, పేకాటలో, కోడి పందాల్లో. తాగుడు అయితే తండ్రికి ఏమాత్రం తీసిపోడు. మల్లిక కొండ గ్రామంలో అందరికీ సాయం చేసే అమ్మాయి. కానీ బాగా చదువుకోవాలని ఆసక్తి ఉన్న అమ్మాయి. మల్లిక ఈడోళ్ళంతా ఐదు వరకు మూడు వరకు ఆపేస్తే తను మాత్రం ఆపకుండా రోజు మూడు మైళ్ళు నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ వెళ్ళి చదువుకునేది మండలంలో. పొద్దున్నే బడికి పోయేటప్పుడు నాగినేడు ఇంట్లో రిక్కమ్మకి సాయం చేసి మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు కూడా రిక్కమ్మకు సాయం చేసి పొద్దుగూకాక రిక్కమ్మతో పాటు ఇంటికి వచ్చేది. మల్లిక బడికి పోవాలంటే సింగరాయవరం దాటుకునే పోవాలా. ఊళ్ళో మీసమొచ్చిన మొగాళ్ళల్లా అందరి చూపు మల్లిక మీదనే. సింగరాయవరంలో కూడా అదే తంతు. ఒక పక్క తండ్రి, ఒక పక్క అన్న మల్లికను ఎదిగినప్పటి నుంచి బడికి సక్రమంగా పోనిచ్చేవారు కాదు. ఏం పని నీకు, రోజు మండలం కాడికి పోయి ఏం చేస్తున్నావు, నువ్వు నిజంగా చదువుకొని పోతాండావా అని వీరయ్య. పనిచేసే వయసు వచ్చింది, పనికి పోయి లెక్క సంపాదించి సావచ్చు కదా, నీ ఈడైనోళ్ళు చూసి నేర్చుకొని సావు, వాళ్ళు వాళ్ళ కట్నం లెక్కలు పనులకు పోయి పోగెత్తున్నారు అని ఆసి మల్లికను తిట్టేవారు. అందుకే మల్లిక ఆదివారాలు పనికి పోతూ పొద్దున సాయంత్రం అమ్మకు సాయం చేస్తూ చదువుకుంటూ ఉండేది. మల్లిక పట్నం పోయిన ప్రతిసారి ఊళ్ళో ఎవరికి ఏమన్నా అవసరమైతే వాళ్ళు డబ్బులు ఇచ్చి అవి తీసుకురా ఇవి తీసుకురా అనేవారు. మళ్ళీ వాళ్ళే, ఏందా మల్లిక మంచి అందగా నీ లెక్కనోడు ఏమన్నా మత్తులోకి దించావా, అయినా నువ్వు దించకపోయినా నీ అందానికి వాడే పడిపోయి ఉంటాడు, ఏం వదినా ఏం అక్క అంతే కదా అని నానా మాటలు అనేవాళ్ళు ఊళ్ళో పని పాట మంచి చెడు తెలియని అమ్మలక్కలు. మల్లిక నేనేమి తప్పు చేయలేనప్పుడు నేనెందుకు వాళ్ళ కూతురు మనసుకు తీసుకోవాలి, ఏమన్నా వాక్కొని అనుకుంటూ తన పని తను చేసుకుపోయేది. ఇంటర్ వరకు అట్నే కాలం ఈడ్చుకొచ్చింది. ఇంకా మూడేళ్ళు కష్టపడితే తర్వాత తన కాళ్ళ మీద తను నిలబడగలదు అనే గట్టి నమ్మకం. అదే మాట రిక్కమ్మకి చెబితే పదన్నావు, మళ్ళా ఇంటర్ అన్నావు, ఇప్పుడే ఏందో డిగ్రీ అంటున్నావు, మీ అయ్యని అడగడం నా వల్ల కాదే మళ్ళీ. ఆపేయమ్మా, అంతో ఇంతో లెక్క ఉంది మనకు, బోయినోడు నీ పెళ్లి చేత అమ్మా ఇంకా మూడేళ్ళమ్మా, అప్పుడు నీకు నాకు నరకం ఉండదమ్మా. అయ్యని నేను ఒప్పించుకుంటా. ఏమో మళ్ళీ నీ ఇష్టం, నేను చెప్పేది నేను చెప్పిన. మల్లిక వీరయ్యతో మాట్లాడడానికి వీరయ్య కోసం ఎదురు చూస్తుంది. ఒకవైపు తూలుతూ తండ్రి, ఒకవైపు దెబ్బలతో అన్న ఇంటికి వచ్చాడు. తూలుతూ వస్తున్న వీరయ్యని పట్టుకుని జంపన్న వస్తుంది. ఏంది వీరయ్య మామ మల్లిక నాకిచ్చి మనువు సెత్తా అంటివి, ఇంకా ఏం మాట్లాడకుండా ఉన్నావు? రే నీకన్నా ఆ ఓబన్న గాడు ఇంకా ఇంకో లెత్త ఇత్తా అన్నాడు, వాడికి ఇచ్చే మనువు సేత్తా అన్నాడు వీరయ్య. పోమామా అని వీరయ్యని ఆడనే వదిలేసి జంపన్న మళ్ళా సారాయి కొట్టుగాడికి పోయినాడు. వీరయ్య లోపలికి వచ్చినాక, అయ్యా నేను ఇంకా చదువుకుంటాను. వీరయ్య మల్లిక మీద ఒకేటు అంటుకున్నాడు. అయ్యా నీకు దండం పెడతానయ్యా, చదువుకుంటాను అయ్యా, పైసా కూడా అక్కరరాదు, గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటానయ్యా. ఇప్పుడే ఊళ్ళో వాళ్ళు నీ కూతురు మండలానికి పోయి చదువుతూ ఉంది, ఎప్పుడు ఎవడితో లేచిపోతుందో, ఎప్పుడు కడుపు చేయించుకుంటాదో అని అంటా అన్నారు. నువ్వు నిజంగానే అట్టా చేర్చే నా పరువు కావాలా? అయ్యా నేనేమీ అట్టా చెయ్యను, ఈ మూడేళ్ళు నన్ను చదువుకోనియ్యా, తర్వాత నువ్వు ఎవడితో పుస్తలు కట్టించుకోమంటే వాడితో కట్టించుకుంటాను. ఒట్టయ్యా, మీ అమ్మ మీద ఒట్టయ్యా. మల్లిక కొంచెం బాధ చదువుకునేదానికి ఒప్పుకున్నందుకు ఆనందంతో రిక్కమ్మ మీద ఒట్టేసింది. నీ సావు నువ్వు సావు పో అంటూ మంచం మీద పడిపోయాడు. అసి నేను ఎవరికి కాబట్టను అంటూ తాగడానికి బయటికి పోయాడు. మల్లిక డిగ్రీ మూడో సంవత్సరం చదువుతూ ఉంది. ఒకరోజు కాలేజీకి పోయేటప్పుడు రిక్కమ్మకు సాయం చేద్దామని నగినేయుడి ఇంటికి పోయింది. ఏందే మళ్ళీ లంగా పైట వేసుకున్నావు అని రిక్కమ్మ అడిగింది. అమ్మ ఈరోజు కాలేజీలో ఫంక్షన్ ఉంది, ఇంకో నెలలుంటే నా చదువు అయిపోతుంది అమ్మ, అందుకే వేసుకున్నాను. ఓ అట్నా, నా మల్లిక కుందన బొమ్మలాగుంది, నిన్ను పుట్టినప్పుడు ఎట్లో చూసినానో అట్లే కనపత్తన్నావు నా కంటికి, కానీ అప్పుడే మనవాడే వయసు వచ్చినదే అంటూ మల్లికకు మెటికలు విరిచింది. అమ్మ కాలేజీకి ఇంకా టైం ఉండేది, ఈ బోకులు నేను కడిగేత్తాలే, నువ్వు మిగతా పనులుంటే చూసుకో. మళ్ళీ నీ చేయి చూసినావా, నిన్న లేటుగా వచ్చినావని మీ అయ్య వాత పెట్టినాడు, ఎట్టా కడుగుతావే, ఇవి నేను చూసుకుంటా, కాఫీ అమ్మగారోళ్ళకి ఇచ్చిరా పో అని మల్లికను లోపలికి పంపింది. మల్లిక కాఫీ కాంచుకుని నాగినేయునికి అతని భార్యకు ప్రతాప్ కొడుకులకి ఇచ్చి చివరిగా ప్రతాప్ దగ్గరికి తీసుకుపోయింది. ప్రతాప్ పొద్దు పొద్దునే తాగడం మొదలెట్టేశాడు. కాఫీ తెచ్చిన మల్లికను చూసి ప్రతాప్ వంకర బుద్ధి మేలుకుంది. కణత మీద రుద్దుకుంటూ మల్లికను కాఫీ టేబుల్ మీద పెట్టమని చెప్పాడు. మల్లిక వెళ్ళిపోయింది. వెళ్తున్న మల్లికను చూస్తూ ఉన్నాడు. మళ్ళీ రిక్కమ్మకి చెప్పి కాలేజీకి పోయింది. ఒక వారం రోజుల తర్వాత వీరయ్య వచ్చి, ఏ మళ్ళీ నీకు సంబంధం చూసినాను, పెళ్లి చేసుకో. ఎవరు సామి అడిగింది రిక్కమ్మ. ఇంకెవరు, నాగినేడు అయ్యగారు కొడుకు ప్రతాప్ నాయుడు గారు. ఏందయ్యా నువ్వు మాట్లాడేది? ఆ అయ్యాక బిడ్డ గొంతుకొత్తవా? ఆ అయ్యోళ్ళకి మన మళ్ళీ అంత కొడుకులు ఉండారయ్యా, అయితేనేమి ఆ సామికి ఇది నచ్చిందంట అని పొద్దున ప్రతాప్ మాట్లాడింది గుర్తుకు చేసుకున్నాడు. ఇదిగో వీరయ్య, నీ కూతురిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తే నీకు కావాల్సినంత డబ్బు ఇస్తా అని ప్రతాప్ అనగానే వీరయ్య లెక్కకి ఆశపడి నేను ఒప్పిస్తానయ్యా అని చెప్పి మాట ఇచ్చాడు. నేను మాత్రం ఈ పెళ్లికి ఒప్పుకోను అని రిక్కమ్మ తెగేసి చెప్పింది. ఏమే మళ్ళీ నీ చదువు అయిపోయినాక నేను ఎవడిని చెప్తే వాడిని చేసుకుంటా అన్నావు కదే అని వీరయ్య మల్లిక జుట్టు పట్టుకున్నాడు.
నువ్వు ఒప్పుకోకపోతే నేను మీ అమ్మ సత్తాము అని పక్కనే ఉన్న కిరసనాయిల డబ్బా తీసి తన మీద రిక్కమ్మ మీద జల్లి అగ్గిపెట్టె వెలిగించుకోబోయాడు. అయ్యా వద్దు వద్దు, నువ్వు చెప్పినట్టు చేస్తా, నేను ఆ పెళ్లి చేసుకుంటా, అమ్మని ఏం చేయకు, అట్టారా దారికి అని వీరయ్య అగ్గిపెట్టె పడేశాడు. అయ్యా నాకు ఒక నెల రోజులు సమయం ఇయ్యి, నా పరీక్షలు అయిపోతాయి, ఆ తర్వాత నేనేమీ అడ్డు చెప్పను, దయచేసి ఒప్పుకో అయ్యా. సర్నే బండ్లా, కానీ ఏమన్నా తిక్క పని చేసినావంటే నాతో పాటు మీ అమ్మ శవాన్ని కూడా సొత్తావు అని వీరయ్య వెళ్ళిపోయాడు. రిక్కమ్మ మల్లికని దగ్గర తీసుకుని ఏడ్చింది. మల్లిక కూడా మౌనంగా రోదిస్తుంది. నెల రోజుల తర్వాత మళ్ళీ పరీక్షలు అయిపోయాయి. డిగ్రీ కూడా పాస్ అయింది. కానీ దాని తర్వాత తన జీవితమే ముగిసిపోతుందని తెలియని పసిపిల్లేమీ కాదు మల్లిక. అనుకున్నట్టుగానే మల్లికకి ప్రతాప్కి పెళ్లి జరిగింది. పెళ్ళైన మొదలు మళ్ళీ ఇంటికి పెద్ద పాలేరు హోదా తీసుకుంది. ప్రతాప్ పిల్లలు తమ వయసున్న తండ్రిని చేసుకున్న పెళ్ళాన్ని చిన్నమ్మ అని పిలవలేక మౌనంగా ఉన్నారు. ఇన్నేళ్లు ప్రతాప్లో నిద్రపోతున్న పైశాచికత్వం మల్లికను చూసినాక మళ్ళీ మేల్కొంది. మల్లికను పెట్టే కష్టాలు వర్ణించలేనివి. అలాగే ఆరు నెలలు కాలం పరుగులు పెట్టింది. కాలంతో పాటు మల్లిక కష్టాలు. ఒకరోజు ప్రతాప్కు బాగాలేకపోతే అందరూ ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ అతిగా తాగడం వల్ల లివర్ పాడైంది, మా చేతుల్లో ఏం లేదు, ఆశలు వదిలేసుకోండి అని చెప్పి చేతులు ఎత్తేశాడు. మల్లికకి ఏం చేయాలో అర్థం కాలేదు. మౌనంగా బెడ్ మీద ఉన్న మొగుడికి సేవలు చేయడం తప్ప. వారం రోజులకి ప్రతాప్ చచ్చిపోయాడు. రిక్కమ్మ కూతురు బాధకి విలవిల్లాడిపోయింది. ఏమీ తెలియని వయసులో ఇన్ని కష్టాలు అనుభవిస్తుందో అనుకోలేదు. శవాన్ని ఇంటికి తీసుకొచ్చారు. మల్లిక ప్రతాప్ పక్కన కూర్చుని అతని మొహాన్ని చూస్తూ కూర్చుంది. కళ్ళలో నీరు కారిపోతున్నవి. ఎందుకో కూడా అర్థం కాలే. సాయంత్రం అవుతున్న వేళ పొడి కాడుతూ మల్లికను కూడా కొంతమంది ఆడోళ్ళు ముస్తాబు చేశారు. రిక్కమ్మ, ఏందే నా కూతుర్ని ఎందుకు ముస్తాబు చేస్తుండారు అని అడిగింది ఏడుస్తూనే. ఏంది రిక్కమ్మ అట్ట అడుగుతుండవు, మళ్ళీ ఊరి పద్ధతి నీకు ఎరకలేదా? పెళ్ళాం ఉండగా మొగుడు చచ్చిపోతే పెళ్ళాన్ని కూడా ముత్తైదువుగా మొగుడితో పాటు చిదిపెట్టాలి కదా అని మల్లికను ముస్తాబు చేస్తున్నారు. రిక్కమ్మ గుండె ఆగి పని అయింది. ఎలాగైనా తన కూతుర్ని కాపాడాలని ఒక నిర్ణయానికి వచ్చి కన్నీళ్లు తుడుచుకుంది. నలుగురు పాడి మోసుకుపోతుంటే వెనకాలే మల్లిక కూడా పూలదండ మెడలో వేసి వెనకనే తీసిపోయారు. ప్రతాప్ శవాన్ని కట్టెల మీద పడుకోబెట్టి పక్కనే మల్లికను కూర్చోబెట్టారు. మల్లిక మౌనంగా కూర్చుని ఉంది. ప్రతాప్ పెద్ద కొడుకు తలకొరివి పెట్టడానికి ముందుకు వచ్చి నిప్పు పెట్టాడు. రెప్పపాటు కాలంలో రిక్కమ్మ మల్లిక చేతిని పట్టుకుని పక్కకు లాగింది. అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటికే మల్లిక చీర కొంగుకు నిప్పు అంటుకుంది. రిక్కమ్మ నిప్పును ఆర్పి మల్లిక మెల్లో పూలదండ తీసేసి వేసిన నగలన్నీ అక్కడ పడేసి మల్లికను లాక్కుని పరిగెత్తింది. అప్పటికే నాగినేడు మనుషులు రిక్కమ్మని మల్లికను వెంబడించారు. మల్లిక భయం భయంగా అమ్మా అనంది. నువ్వేం మాట్లాడకు అని మల్లికను అలాగే తీసుకెళ్ళింది. పరిగెత్తుతున్న రిక్కమ్మ రోడ్డు మీదకు చేరింది. పక్కనే పట్నం వెళ్తున్న బస్సు వెనక పరిగెత్తారు రిక్కమ్మ, మల్లిక. బస్సును అందుకొని మల్లికని బస్సులోకి ఎక్కించి, చూడు మళ్ళీ వద్దంటే చదువుకున్నావు, ఇప్పుడు నిన్ను ఆ చదువే కాపాడాలా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు తల్లి.
మళ్ళీ జీవితంలో ఆ ఊరు పొలిమేర కూడా తొక్కకు. నీ భవిష్యత్తు కోసం నాకు ఈ పని తప్పక ఏరే ఏమీ తోచలేదు. ఈడంతా నేను చూసుకుంటా, నువ్వు మాత్రం సంతోషంగా ఉండు బిడ్డ, జాగ్రత్త అని చెప్పి అక్కడితో ఆగింది. మల్లిక అమ్మ అని చేయి కిటికీలో పెట్టి రిక్కమ్మ చూస్తూనే ఉంది. మళ్ళీ ఏదో గుర్తుకు వచ్చి రిక్కమ్మ బస్సు వెనక పరిగెత్తి కొంగులో దాచుకున్న చిల్లర లెక్క మల్లిక చేతిలో పెట్టి జాగ్రత్త అని చెప్పి అక్కడే కూలబడిపోయింది. మల్లిక రిక్కమ్మ కనుమరుగయ్యేంత వరకు వెనక్కి చూస్తూ ఉంది. బస్సు ముందుకు పోతుంటే రిక్కమ్మ కనబడకపోతుంటే మల్లిక ముందుకు తిరిగి గట్టిగా కళ్ళు మూసుకుని కూర్చుంది. ఎగిరిపోవే రామచిలక, ఎందుకంటే నువ్వు ఆడపిల్లవి కాదు కదా. అబల అనో అరిటాగానో ఈ సమాజం నిన్నెప్పుడూ ఆపదు. నీకున్న ఆ మాత్రం స్వేచ్ఛ కూడా ఆడపిల్లకి లేకుండా పోయింది. ఆచారాలు సంప్రదాయాలు ఎవరో వంద మందిలో ఇద్దరు చేసిన తప్పు ప్రతి ఆడ అందుకే ఎగిరిపోవే రామచిలుక, ఆడపిల్లవు కాదు కదా కనుక. ఎంత బాగా రచించారండి, చాలా బాగా రచించారు కదా ఒక ఆడపిల్ల గురించి. ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా భవిష్యత్తులో ఏదో ఆశిస్తూనే ఉన్నాం ఆడపిల్లలం, కానీ మగవాడి కింద ఆడపిల్ల ఎప్పుడూ బానిసలాగే ఉంటుంది. సో కథ చాలా బాగా రచించారు. మీకు ఈ కథ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించండి. ఉంటానండి.